అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర విషాదం, కుప్పకూలిన పవర్ ప్లాంట్, ముప్పై మంది సజీవ సమాధి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఘోర ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో తొమ్మిది మంది సజీవ సమాధి అయ్యారు. ముంగేలి జిల్లాలోని గురువారం సాయంత్రం బోల్కా థర్మల్ పవర్ ప్లాంట్లోని నిర్మాణంలో ఉన్న చిమ్నీ కుప్పకూలిపోయింది. సర్గావ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంబోడ్ ప్రాంతంలోని కుసుమ్ ప్లాంట్లో చిమ్నీ కూలిపోవడంతో ముప్పై మంది సజీవ సమాధి అయ్యారు. వీరిలో తొమ్మిది మంది మృతి చెంది ఉంటారని భావిస్తున్నారు. ఈ ఘటన జరిగిన వెంటనే చిమ్నీలోని శిథిలాల నుంచి ఇద్దరు వ్యక్తులను బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు, అధికారుల బృందం ఘటనా స్థలంలోని సహాయక చర్యలు చేపట్టారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ముంగేలి జిల్లాలోని బాలస్పూర్ రాయ్పూర్ జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న రాంబోడ్ గ్రామంలోని కుసుమ్ ప్లాంట్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. ప్రాథమిక సమాచారం ప్రకారం ప్లాంట్లో ఉంచిన వస్తువుల నిల్వ ట్యాంకు ఒక్కసారిగా పడిపోవడంతో అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులు అందులో చిక్కుకున్నారు. దాని శిథిలాల కింద ముప్పై మంది కూలీలు సమాధి అయ్యారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, అధికారులు సమాచారం అందించారు. భారత్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ నిర్మాణంలో ఉన్న థర్మల్ పవర్ ప్లాంట్లోని సిఈఎఫ్సిఓ కంపెనీ ఏర్పాటు చేస్తున్న చిమ్నీ కుప్పకూలిపోయింది. ఈ సమయంలో దాదాపు మూడు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారని జిల్లా కలెక్టర్ అశోక్ అగర్వాల్ తెలిపారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే సర్గావ్ పోలీస్ స్టేషన్లోని బృందం ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఘటన తీవ్రతను గమనించిన జిల్లా ఉన్నతాధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు, అగ్నిమాపక దళం, రెస్క్యూ టీంలు సహాయక చర్యలతో నిమగ్నమయ్యారు. ఇప్పటి వరకు కూడా శిథిలాల నుంచి ఇద్దరిని బయటకు తీశారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి చేర్చారు. అయితే ఇప్పటి వరకు తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు భావిస్తున్నారు. మరోవైపు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.